Awaaz News.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెంజిల్లా ఇల్లందు మండల ముకుందాపుర గ్రామంలో శ్రీ రామాంజనేయ ఆలయ నిర్మాణం త్వరగా పూర్తి కావాలి హోమం మరియు మహా సంప్రోక్షణ కార్యక్రమం శుక్రవారం రోజు జరిపించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు రామాంజనేయ ఆలయ కమిటీ తరపున గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. అంతేకాకుండా ఈ సందర్భంగా ఆలయ నిర్మాణానికి ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావాలని ఆలయ కమిటీ కోరారు.